ప్రభువా నా దేవా. బైబిల్ గ్రంథంలో ఏ శిష్యుడే కానీ ఇట్లాంటి ఒప్పుకోలు ఇంత నేరుగా చెప్పిన వాళ్ళు ఎవరూ లేరు. ఈవెన్ ప్రకటన గ్రంథం రాసే సమయానికి కూడా, అంటే క్రీస్తు శకం తొంభైవ సంవత్సరం తర్వాత కూడా యేసుక్రీస్తు దేవుడు అని డైరెక్ట్గా సంబోధించడానికి ఏ శిష్యుడు అంత బేగా సాహసం చేయలేదు. అంటే ఆయన దేవుడు అని వాళ్ళు తెలుసు, దేవునిగా ఆరాధన చేస్తున్నారు, కానీ ఆయన దేవుని కుమారుడు, ఆయన మెస్సయ్య ఇట్లాంటి పదాలతో వర్ణించారు తప్ప నా దేవా ఆయన దేవుడు అని నేరుగా ఎవరో సంబోధించలే. తీతు పత్రికలో ఒక దిక్కున ఉంటుంది, ఆయన మహాదేవుడు అని యేసుక్రీస్తు కోసం ఉంటుంది. ఆ రెండు చిక్కులు తప్ప ఉన్నాయన్నీ ఇండైరెక్ట్ రిఫరెన్స్ రిఫరెన్స్లే. మనుష్య కుమారుడు అని యేసుక్రీస్తు పిలుచుకున్నాడు. ఎందుకంటే మనకు ఒకడే దేవుడు, ఇప్పుడు యేసుక్రీస్తు కూడా దేవుడు అయితే ఏంటి అన్న కన్ఫ్యూజన్లోకి వెళ్తారు, లేకపోతే దేవాదూషణ అనేటువంటి మిస్అండర్స్టాండింగ్కి వెళ్తారు. కనుక ఎప్పుడు ఇండైరెక్ట్ వేలో లేకపోతే దేవుని కుమారుడు, మెస్సయ్య, మనుష్య కుమారుడు ఇట్లాంటి పదాలతో చెప్పారు తప్ప తోమా గారు చెప్పినట్లు ఎంత నేరుగా నా దేవా అని చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. ఇంకా ప్రభువా అన్నారు కొంతమంది, నా దేవా అని పిలిచిన వాళ్ళు ఎవరు లేరు. సో తోమా గారిని మనం డౌటింగ్ థామస్ లేకపోతే ఎట్లా అనుకోకూడదు. అక్కడ చెప్తున్నటువంటి వృత్తాంతం దేని తర్వాత ఏం చెప్తున్నారు ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు వారు మరణాన్ని జయించాడు, సమాధిని ఖాళీ చేశాడు కనుక ఆయన దేవుడు అని రుజువు చేయబడ్డాడు. యేసుక్రీస్తు గాయాలను తాకి చూచిన వారిచ్చే సందేశం ఏంటంటే ఆయన దేవుడు, ఆయన దేవుడు. అందులో ఏమాత్రం ఇంకా ఆయన దేవుని కంటే కొంచెం తక్కువగా కూడా మనం చేయడానికి లేదు. ఇంకా ఆయన పునరుత్థానము చెందినాడు కనుక మనము ఒకానొక దినాన్ని పునరుత్థానం చెందుతాం, కానీ ఆయన పునరుత్థానంలోంచి మనం పునరుత్థానం చెందుతాం.